GitaMadhurimalu. కర్మ అనుష్ఠానమా కర్మ త్యాగమా? భగవద్గీతలో ఐదవ అధ్యాయం అయిన కర్మ సన్యాస యోగం అర్జునుని సందేహంతో మొదలవుతుంది. ఆ శ్లోకం చూద్దాం. అర్జున ఉవాచ సన్న్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. అర్జునుని ప్రశ్న గురించి మనం చూసే ముందు ఇంతవరకు కృష్ణ పరమాత్మ ఏం బోధ చేశాడో ఒకసారి చూద్దాం. కృష్ణ పరమాత్మ రెండు, మూడు, నాలుగు అధ్యాయాలలో ప్రాథమికంగా రెండు అంశాలను చర్చించాడు. అవి సాధన, నిష్ఠ. మొదటిది సాధన. సాధన విషయంలో ఎన్నుకునే అవకాశం లేదు. ప్రతి ఒక్కరూ కర్మయోగం పాటించి చిత్తశుద్ధి పొంది జ్ఞానయోగానికి వచ్చి మోక్షం పొందాలి. కర్మయోగం పాటించాలా జ్ఞానయోగం పాటించాలా అనే అంశంలో మనకు ఎన్నుకునే అవకాశం లేదు. ఎందుకు? కర్మయోగం సాధన, జ్ఞానయోగం సాధ్యం. అలాగే జ్ఞానయోగం సాధన, మోక్షం సాధ్యం. కర్మయోగం వల్ల మోక్షం రావటం లేదు. ఇప్పుడు కర్మయోగం జ్ఞానయోగాల మధ్యనున్న అనుబంధాన్ని సరిగా అర్థం చేసుకోవాలి. కర్మయోగం సాధన అయితే జ్ఞానయోగం సాధ్యం అని చూసాం. సాధనా సాధ్యాల మధ్య ఎన్నుకోవటం ఉండదు. రెండు సాధనలు ఉంటే ఏది ఎన్నుకోవాలనే సమస్య వస్తుంది. ఉదాహరణకి ప్యాంటు షర్టుల విషయంలో రెండు ప్యాంటుల మధ్య ఏది వేసుకోవచ్చు అనే సమస్య వస్తుంది, రెండు షర్టుల మధ్య ఏది వేసుకోవచ్చు అనే సమస్య వస్తుంది. కానీ ప్యాంటు షర్ట్లలో ఏది వేసుకోను అనే ప్రశ్నే రాదు. ఎందుకు? రెండు ఒక కోవకి చెందినవి కావు. అలాగే కర్మయోగం జ్ఞానయోగం కూడా ఒక కోవకు చెందినవి కావు. కర్మయోగం సాధన, జ్ఞానయోగం సాధ్యం కాబట్టి సాధ్యం కావాలంటే సాధన చేయక తప్పదు. అలాగే సాధన చేయడానికి నిశ్చయించుకున్నారంటే సాధ్యం కూడా కోరాలి. ఉదాహరణకు ఎటు వెళ్ళాలో తేల్చుకోకుండా బస్సు ఎక్కి లాభం ఏమిటి? అలాగే ఎక్కడికి వెళ్ళాలో తేల్చుకున్నాకే ఏ బస్సు ఎక్కాలో దానికి తగ్గ బస్సు ఎక్కాలి. అందువల్ల రెండు ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉన్నాయి. అందువల్ల కర్మయోగం పాటించాలా జ్ఞానయోగం పాటించాలా అని ఎన్నడూ అడక్కండి. అది అర్థం లేని ప్రశ్న. కర్మయోగం సాధన, జ్ఞానయోగం సాధ్యం. ఇదే సూత్రం జ్ఞానయోగానికి మోక్షానికి కూడా వర్తిస్తుంది. జ్ఞానయోగం సాధన, మోక్షం సాధ్యం. ఒక వ్యక్తి తండ్రి పరంగా చూస్తే కొడుకు, కొడుకు పరంగా చూస్తే తండ్రి. అంటే ఆయనకు రెండు హోదాలు ఉన్నాయన్నమాట. జ్ఞానయోగానికి కూడా అదే సూత్రం వర్తిస్తుంది. కర్మపరంగా చూస్తే సాధ్యం, మోక్షపరంగా చూస్తే సాధన.
అందువల్ల ఎవరైనా జ్ఞానయోగం సాధన సాధ్యమా అని అడిగితే వారికి జవాబు చెప్పకూడదు. దేని పరంగా అడుగుతున్నారని ఎదురు ప్రశ్నించాలి. కర్మయోగం జ్ఞానయోగానికి దారితీస్తే జ్ఞానయోగం మోక్షానికి దారితీస్తుంది. సాధన విషయంలో ఇది బోధ. ఇంత స్పష్టంగా కృష్ణ పరమాత్మ చెప్పినా ఇప్పటికీ రెండింటి విషయంలో పొరపాటు పడుతుంటారు చాలా మంది. వాళ్ళు మోక్షానికి కర్మయోగం జ్ఞానయోగాల్లో ఏదో ఒకటి పాటించవచ్చు అనుకుంటారు. వాటిని మోక్షానికి రెండు మార్గాలు అనుకుని కర్మ మీద శ్రద్ధ ఉన్న వ్యక్తి కర్మ ద్వారా మోక్షం పొందితే, శ్రద్ధ లేని వ్యక్తి జ్ఞానం ద్వారా మోక్షం పొందవచ్చు అనుకుంటారు. శంకరాచార్యులు కూడా అనేక సందర్భాలలో ఈ ఆలోచన తప్పని వివరించారు. కర్మయోగం మోక్షానికి దారి తీయదు, జ్ఞానయోగం మాత్రమే మోక్షాన్ని ఇస్తుంది. ఇది సాధన గురించి బోధ. రెండవ అంశం నిష్ఠ. ఇది జీవన విధానానికి చెందినది. రెండు మార్గాలు ఉన్నాయి. అవి ప్రవృత్తి మార్గం, నివృత్తి మార్గం. ప్రవృత్తి మార్గాన్ని గృహస్థాశ్రమంలో పాటిస్తే నివృత్తి మార్గాన్ని సన్యాసాశ్రమంలో పాటిస్తారు. ఈ రెండు ఆశ్రమ ధర్మాలు ప్రతి ఒక్క వ్యక్తికి అందుబాటులో ఉంటాయి. పూర్వకాలంలో గురుకుల వాసంలో విద్యను అభ్యసించిన బ్రహ్మచారికి విద్య ముగించాక ఈ రెండు ఆశ్రమాల గురించి చెప్తారు. అతను పెళ్లి చేసుకుని గృహస్థుగా ధర్మం నెరవేర్చవచ్చు, లేదా అక్కడి నుంచే సన్యాసం స్వీకరించవచ్చు. ఇలా జీవన విధానాన్ని నిష్ఠ అంటారు. ఇక్కడ కృష్ణ పరమాత్మ చెప్పిన విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. సాధన విషయంలో చాయిస్ లేదు, కానీ నిష్ఠ విషయంలో చాయిస్ ఉంది. అంటే ఇందాక చూసినట్టుగా బ్రహ్మచారి గృహస్థుగా మారవచ్చు, లేదా సన్యాసిగా మారవచ్చు. ఏ జీవన విధానాన్ని ఎన్నుకున్నా కూడా రెండు సాధనలు చేయాలి. అంటే రెండు ఆశ్రమాల్లోనూ రెండు సాధనలు చేయాలి. ఆ చేసే కర్మను బట్టి ఆశ్రమం అనే పేరు వచ్చింది. గృహస్థాశ్రమ ధర్మం గృహస్థుకు కర్మయోగం అయితే సన్యాసాశ్రమ ధర్మం సన్యాసికి కర్మయోగం అవుతుంది. ఇద్దరూ పూజలు, పారాయణాలు, ప్రార్థనలు చేస్తారు. కాకపోతే వాళ్ళు చేసే ప్రార్థనల్లో తేడా ఉంటుంది, వాళ్ళు పాటించే పద్ధతిలో తేడా ఉంటుంది. గృహస్థు సగుణ బ్రహ్మను ప్రార్థిస్తే సన్యాసి ఉపనిషత్తు మంత్రాలు జపిస్తాడు. గృహస్థు ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ అంటే సన్యాసి ఓంకారం జపిస్తాడు. కానీ ఇద్దరికి కర్మయోగం తప్పదు. ఎందుకంటే జ్ఞానయోగానికి రావాల్సిన చిత్తశుద్ధి పొందడానికి అర్హత కావాలి. అందువల్ల కృష్ణ పరమాత్మ ఏ ఆశ్రమ జీవితమన్నా తీసుకోండి, కానీ స్వధర్మాన్ని పాటించండి అన్నాడు. స్వధర్మం అంటే కర్మయోగమే, అది పాటించాక జ్ఞానయోగానికి రావాలి. అందువల్ల నిష్ట విషయంలో చాయిస్ ఉంది. ఈ రెండు ఆశ్రమ ధర్మాల్లో ఏది బాగుందని అడిగితే రెండింటిలోనూ లాభ నష్టాలు ఉన్నాయి. అందువల్ల ఏ ఆశ్రమంలోకి అన్నా వెళ్ళండి, కానీ రెండు సాధనలు పాటించి మోక్షం పొందండి. ఇది కృష్ణ పరమాత్మ బోధ సారాంశం. కానీ అర్జునుడు మళ్ళీ అయోమయంలో పడ్డాడు. అందువల్ల ఈ ప్రశ్న వచ్చింది. ఇప్పుడు ఈ శ్లోకం సారాంశం చూద్దాం. ఓ కృష్ణ, నువ్వు రెండు ఆశ్రమాలను మెచ్చుకుంటున్నావు. యోగం చ సంససి, గృహస్థాశ్రమాన్ని మెచ్చుకుంటున్నావు. మన హిందూ ధర్మంలో గృహస్థాశ్రమాన్ని బాగా స్తుతిస్తారు. ఎందుకు? గృహస్థు సమాజానికి మూల స్తంభం. అతని మీదే తక్కిన మూడు ఆశ్రమాలు ఆధారపడి ఉంటాయి. కొన్ని సాంప్రదాయాల్లో సన్యాసులను కీర్తిస్తూ గృహస్థుల దగ్గరకు వెళ్ళకండి, మీరు కూడా బంధాలు పెంచుకుంటారు అంటారు. కానీ అది నిజం కాదు. మన వైదిక సాంప్రదాయం గృహస్థును కీర్తిస్తుంది. అసలు ఆ జీవన విధానాన్ని కూడా ఆశ్రమం అని పిలవటంలోనే దాని గొప్పదనం తెలుస్తున్నది. అది కూడా ఆధ్యాత్మిక జీవనానికి తోడ్పడుతుంది. యోగం అంటే కర్మనిష్ట, కర్మనిష్ట అంటే గృహస్థు యొక్క జీవన విధానం. సంససి అంటే మెచ్చుకుంటున్నావు. మూడవ అధ్యాయంలో ఆ జనక మహారాజు ఉదాహరణ చెప్పాడు. సన్యాసం కర్మణాం చ సంససి, సన్యాసిని కూడా మెచ్చుకున్నావు. నాలుగో అధ్యాయంలో ఇరవై ఒకటో మంత్రంలో మెచ్చుకున్నాడు. గృహస్థు గురించి చెప్పినప్పుడు కర్మణ్యపి ప్రవృత్త అన్నాడు, కర్మలో మునిగి తేలుతున్నాడు అన్నాడు. సన్యాసి గురించి చెప్పినప్పుడు త్యక్త సర్వ పరిగ్రహ అన్నాడు, అంటే అన్ని వదులుకున్న వ్యక్తి అన్నాడు. అంటే కర్మణాం సన్యాసం సంససి యోగం చ, శంకర్ల వారు యోగం చ అనుష్ఠానం చ సంససి అని కలిపారు. అంటే ఓ కృష్ణ, నువ్వు కర్మయోగాన్ని మెచ్చుకుంటున్నావు, కర్మ సన్యాసాన్ని మెచ్చుకుంటున్నావు. యత్ శ్రేయ ఏతయోహో ఏకం, ఇప్పుడు ఈ రెండింటిలో నేను ఏది పాటించాలో నువ్వే చెప్పు. రెండూ బాగున్నా ఏదైనా పర్వాలేదు అనవద్దు అంటున్నాడు అర్జునుడు. కర్మ అనుష్ఠానం, కర్మ త్యాగం రెండు రెండు భిన్న మార్గాలు. సమాజంలో ఉంటే సన్యాసం కుదరదు, సన్యాసం స్వీకరిస్తే సమాజంలో ఉండలేం. అందువల్ల రెండూ పాటించలేం. అందువల్ల ఈ రెండు జీవన విధానాల్లో ఏదో ఒకటి చెప్పు. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే రెండు సాధనల్లో ఏదో ఒకటి చెప్పు అనటం లేదు, రెండు జీవన విధానాల్లో ఏదో ఒకటి చెప్పు అంటున్నాడు. సునిశ్చితం తన్మే బ్రూహి, ఏదైనా పర్వాలేదని దాటేకు, ఏదో ఒకటి తేల్చి చెప్పు అంటున్నాడు. నువ్వు కొంత సమయం తీసుకున్నా పర్వాలేదు, నాకు జవాబు కావాలి. ఇది అర్జునుని ప్రశ్న. కృష్ణ పరమాత్మ మళ్ళీ మొత్తం చెప్పాలి, దానికి ఎంత ఓపిక కావాలో ఊహించుకోండి. మూడు అధ్యాయాల్లోనూ నేను చెప్పుకొచ్చింది అదే అనలేదు కృష్ణ పరమాత్మ. అర్జునుని మీద అభిమానం కొద్దీ మళ్ళీ మొదటి నుంచి చెప్పుకొస్తాడు ఐదవ అధ్యాయంలో.